హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం ఎండాకాలం వచ్చేసింది కదా, కడుపుకు ఎంతో చల్లగా ఉండే విధంగా ఇంట్లో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తూ టేస్టీ టేస్టీగా తాగే విధంగా మనం juice ని ప్రిపేర్ చేస్తున్నామండి. muskmelon juice. దీన్ని ఎటువంటి ఇంగ్రీడియంట్స్ని ఎక్కువ వాడకుండా స్వచ్ఛంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటున్నామండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూపించేస్తున్నాను. ముందుగా మనం muskmelonని నేను మీకు వీడియో చూపిస్తున్న విధంగా అన్ని వైపులకి చక్కగా చెక్కు తీసేసుకోవాలండి. నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను కదండి, వీడియో చూడండి. అన్ని వైపులకి ఈ విధంగా మనం చెక్కు తీసేసుకోవాలండి. తర్వాత వీడియోలో చూడండి, పై పొరను మాత్రమే తీసేసుకొని దీంట్లో ఉన్న గింజలను రిమూవ్ చేసేసుకోవాలండి. రిమూవ్ చేసేసుకొని దీంట్లో వాటర్ కంటెంట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కడుపుకు ఎంతో చలువ చేస్తుంది అనమాట. ఇది కంపల్సరీగా మనం సమ్మర్లో తినాల్సిన food అనమాట. సో వీటిని చిన్న చిన్న ముక్కలుగా ప్రిపేర్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నానండి. వీటిని స్లైసెస్ అనేవి మరీ చిన్నవిగా చేయక్కర్లేదు, గ్రైండ్ అయిపోతుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో దీంట్లోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా నేనైతే షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అడ్జస్ట్ చేసుకోవాలి, మనకి కాయ తీరును బట్టి ఉంటుందనేది చూసుకొని మనం ముక్క ఒకసారి టేస్ట్ చూడండి. చవ్వగా కనుక ఉంటే ఒక షుగర్ కంటెంట్ అనేది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పడుతుంది. నేను తీసుకున్న కాకి కాయకి టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ అయితే సరిపోతుంది. వాటర్ కొంచెం పోసుకోండి, అది ఎక్కువ కాదు, కొంచెం పోసుకోండి. ఎందుకంటే అవి కూడా చల్లటిగా ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ మాత్రమే యూజ్ చేయండి, నార్మల్ వాటర్ యూజ్ చేయకండి. సో మొత్తాన్ని చక్కగా మనం పేస్ట్ లాగా చక్కగా క్రీమ్లా చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ వాటర్ అనేది కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి చూడండి స్మూత్గా ఎలా వచ్చేసిందో. సో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సమ్మర్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇంటిల్లిపాది అందరూ ఎంతో ఇష్టంగా తినే విధంగా అండ్ ఇష్టంగా తాగే విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. పైన దీంట్లోకి కొంచెం బాదం పలుకులను వేసుకుంటున్నానండి. ఇది మీకు పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.